ఇది ఒక ప్రత్యేకమైన వార్త చెప్దామని ఆయన నేను. ఇగో క్రెడిట్ కార్డు తోటి రెంట్ పేమెంట్కు నోనట. సో క్రెడిట్ కార్డు వినియోగదారులు, మధ్యతరగతి క్రెడిట్ కార్డు వినియోగదారులందరికీ ఒక హార్ట్ బ్రేకింగ్ న్యూస్. జనరల్గా మనం అందరం ఏం చేస్తామంటే క్రెడిట్ కార్డు ఉంటుంది కదా, దాన్ని క్రెడిట్ పే నుంచి కానీ లేకపోతే PhonePe కానీ గూగుల్ పే కానీ రెంట్ పే కొడతారు చాలామంది. అంటే రెంట్ పే కొట్టి వాళ్ళకి కావాల్సిన ఇంకొక అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేసుకొని దాంట్లోకి వెళ్ళి నగదు తీసుకునే ప్రయత్నం చేస్తారు చాలామంది. అట్లా దుర్వినియోగం అవుతున్నాయి అని చెప్పేసి గుర్తించినటువంటి ఆర్బీఐ నిబంధనలు కఠినతరం చేసింది. ఇక్కడ నుంచి రెంట్ పే అనేది బంద్. క్రెడిట్ క్రెడిట్ పే క్రెడిట్ యాప్లో కానీ PhonePeలో కానీ ఇంకేముంది Paytmలో కానీ ఎక్కడ కానీ రెంట్ పే అనే ఆప్షన్ తీసేయబోతురు. ఇక PhonePe, Paytm, క్రెడిట్లో అద్దె సేవలు అనేది బంద్, రెంట్ పేమెంట్ నో. ఆర్బీఐ ఆదేశాలతో పేమెంట్ అగ్రిగేటర్ల నిర్ణయం. అయిపోయిందా క్లియర్గా? సో క్లియర్గా మీకు మొత్తం చెప్పమంటే చెప్తా, దాంట్లో ఏం లేదు. క్రెడిట్ కార్డులను ఉపయోగించి రెంట్ పేమెంట్ చేసేవారికి ఫిన్టెక్ సంస్థలు బ్యాడ్ న్యూస్ చెప్పాయి. ఆర్బీఐ ఆదేశాల మేరకు PhonePe, Paytm, క్రెడిట్ యాప్లు రెంట్ పేమెంట్ చెల్లింపులను నిలిపేసినాయి. అలా నిలిపేసినాయట, ఈ క్షణానికి నిలిపేసి ఉన్నాయి. ఇటీవల కాలంలో చాలామంది క్రెడిట్ కార్డులను ఉపయోగించి ఈ యాప్ల ద్వారా రెంట్ పేమెంట్ సేవలను వినియోగించుకుంటున్నారు. వీటిలో చాలా వరకు దుర్వినియోగం అవుతున్నట్లు గుర్తించిన ఆర్బీఐ పేమెంట్ అగ్రిగేటర్లు, గేట్వేలకు సంబంధించిన నిబంధనలను ఇటీవల కఠినతరం చేసింది. ఇక దీంతో ఈ సేవలు నిలిపేస్తున్నట్లు ఈ ఫిన్టెక్ సంస్థలు ప్రకటించాయి. చాలామంది నగదు కొరత ఉన్న సందర్భాల్లో రెంట్ పేమెంట్ పేరుతో క్రెడిట్ కార్డులను ఉపయోగించి మరో అకౌంట్కు సొమ్ము బదిలీ చేసుకొని ఆ సొమ్ముతోటి ఇతర అవసరాలు తీర్చుకుంటున్నాయి. ఇలా చేయడం ద్వారా అదనంగా క్రెడిట్ పాయింట్లను సైతం పొందుతున్నారు. ఈ విధానంలో దుర్వినియోగం ఎక్కువగా ఉందని గమనించిన ఆర్బీఐ ఇటీవల సర్క్యులర్ అయితే జారీ చేసింది. మీకు అర్థమైంది, చాలామందికి అర్థమవుతుంది ఇది. రెంట్ పే అనగానే చాలామందికి అర్థమవుతుంది. అవి.